అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. రచన సుదర్శిని, వ్యాఖ్యానం సుదర్శిని. నమస్తే. కథ పేరు తనకు తానే అండాదండగా నిలిచిన ఇల్లాలు. కలిసి ఉంటే కలదు సుఖము, కలిసి వచ్చిన అదృష్టము, నేడే కలిసి వచ్చిన అదృష్టము అంటూ పాట తెల్లవారుజామున నాలుగు గంటలకే మొదలైంది. తెల్లవారుజామున ఏంటో ఈ గోల, వీరికి వేళాపాళ లేదు అంటూ నిద్రలేచి కాలకృత్యాలు ముగించి స్నానాధికాలు పూర్తి చేసి దేవుని గది శుభ్రం చేసుకున్న తర్వాత వాకిట్లో అందమైన ముగ్గులు వేసి ఆ ముగ్గుకు ఎర్రమట్టితోనూ ముగ్గు మధ్యలో తమ పెరటి చెట్లలో పూచిన పువ్వులను పెట్టి అబ్బా ఎంత బాగుందో అని అనుకుంటుండగానే లేలేత కిరణాలతో బాలభానుడు ఉదయించాడు. ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకున్న తనకు వచ్చిన దేవుని స్తోత్రాలు పద్యాలు చెప్పుకొని పూజ ముగించుకున్నది ఆమె. ఇక ఇప్పటి నుండి మొదలు తనకు ప్రతిరోజు అగ్ని పరీక్ష. అగ్ని పరీక్ష అంటే అది తన కుటుంబ సభ్యులు తలో రకం, వారి వారికి తగ్గట్లు అన్ని ఏర్పాట్లు చేయాలి. అది తనకు ప్రతిరోజు ఓ టాస్కే. ఇది చూసేవారికి ఏమంత కష్టం కాదు అని అనిపిస్తుంది. చేసే తనకే తెలుస్తుంది అది ఎంత కష్టమో. ఇంత చేసినా తనకు ఓ గుర్తింపు అంటూ ఏమీ ఉండదు. అసలు తనకు ఎటువంటి విలువ ఉండదు. అయినా సరే తన బాధ్యతను తను నెరవేర్చాలన్నదే తన మనస్తత్వం. బాధపడాల్సిన విషయం ఏమిటంటే ఆమెకు మాత్రం తన జీవితంలో రంగు, రుచి, వాసన వంటివి లేవు. అందువలన ఆమె ఎటువంటి సమస్యనైనా మామూలుగానే తీసుకుంటుంది. సింపుల్గా చెప్పాలంటే తనకు ఓసారి యాక్సిడెంట్ అయ్యింది. అప్పుడు తనకు కుడి పక్కన అన్ని జాయింట్లు విరిగినాయి. అంటే తల నుంచి కాలిగోరి వరకు. అయినా సరే తనలో కొంచెమైనా బాధ కనపడలేదు. అసలు నిజం చెప్పాలంటే తనకు పునర్జన్మ.
ఎవరైనా ఇది నిజమా అంటే అవుననే చెప్తుంది. అటువంటి సమయంలో కూడా ఆమె భయపడడం కానీ ఏడవడం కానీ చేయలేదు. ఆమెకు ఇద్దరు కూతుళ్ళు. పెద్ద కూతురుకు పెళ్లి చేసింది. చిన్న కూతురు ఉద్యోగం చేస్తున్నది. అమ్మకు ఇలా జరిగిందని తెలిసి ఇద్దరు ఏడుస్తూ హడావిడిగా వచ్చారు. ఎందుకు ఏడవడం అని, ఇప్పుడేమైంది అంది ఆమె. అందుకు ఇలా అంది ఆమె వదిన. రాత్రి పన్నెండు గంటలకు తెలిసింది మాకు. వెంటనే హాస్పిటల్కి వెళ్ళాము. అప్పటి నుండి చూస్తున్నాను, మీ అమ్మ ఒక్కసారి అంటే ఒక్కసారైనా ఏడవడం కానీ కళ్ళల్లో నీళ్లు రావడం కానీ నేను చూడలేదు. మరి అంతగా ఆమెను బండరాయిగా తయారు చేశారంటే అంది ఆమె వదిన. ఆమె అలా అయింది కాబట్టే మీకోసం గట్టిగా నిలబడింది. మీకు అన్నీ చేస్తున్నదని, మీకు ఏ కొరత రాకుండా తనకు ఎంత వీలైతే అంత చెయ్యాలని పోరాడుతున్నదని మాకు అర్థమవుతున్నది అన్నారు వదిన, చెల్లెలు, స్నేహితురాళ్ళు ఇలా పిల్లలతో అన్నారు. అవును, ఆమె మా కోసం అంత కష్టపడుతుంది. కానీ నీ కోసం కూడా నువ్వు చేసుకోమ్మా, ఆరోగ్యం చూసుకోమ్మా అంటే అస్సలు పట్టించుకోదు. ఇప్పుడు చూడండి ఏమైందో. తన తొందరపాటు వలన, అజాగ్రత్త వలన ఇంత ప్రమాదం జరిగింది. దేవుని దయ వలన ఆమెకు ఏమీ కాలేదు. లేదంటే మాకు ఎవరున్నారు? మా నాన్న ఉన్నారంటే తనకు తప్ప తాను ఏమీ పట్టించుకోడు. మాపై అక్కర లేదు. ఆయనకు మాపై బాధ్యత కూడా లేదు. మా బ్రతుకులు మేమే చక్కదిద్దుకోవాలి. ఇటువంటి కుటుంబ పరిస్థితుల్లో పరాగ్గా ఈమె ఎలా ఇంతవరకు తెచ్చుకున్నదో చూడండి. ఈమెకు ఏమైనా అయ్యి ఉంటే మాకు ఎవరూ లేరు. మాకంటూ సొంత వాళ్ళు లేరు. అక్కకేమో పెళ్ళి అయిపోయింది. ఆమెకు బావ వాళ్ళ కుటుంబం ఉంది. నేను అనాథనైపోతానని ఆమెకు ఆలోచన కూడా లేదు చూడండి అని హృదయ విదారకంగా ఏడ్చేసింది చిన్నమ్మాయి. అదేంటే మేమంతా లేమా అని అంటుంటే, లేరని కాదు, మీరు ఏమనుకున్నా సరే మీరు బంధువులు, అయ్యో పాపం అని రెండు రోజులు మూడు రోజులు ఓదారుస్తారు, చూసుకుంటారు. మీకు మీ కుటుంబ బాధ్యతలు ఉన్నాయి. ఎవరిని ఏమీ అనుకోనవసరం లేదు. వారి వారికి ఎన్నో బాధ్యతలు ఉన్నాయి. అంతేగాని ఎవరు ఎవరికి భారం కాకూడదు.
కన్నవారికే భారంగా ఉన్నప్పుడు ఇతరులను తప్పు పట్టడం ఎంతవరకు సబబు అంది ఎంతో పరిణితితో. తన మాటలు విన్న వారికి ఆశ్చర్యంతో పాటు బాధగా కూడా అనిపించింది. ఆడుతూ పాడుతూ ఉండవలసిన వయసులో వీరికి ఇంతటి బాధాకరమైన పరిస్థితులు. అయినా ఇంతకాలం వీరు ఎంతో గంభీరంగా హుందాగా ఉన్నారు. కానీ ఎక్కడ దిగులు, విచారం, బాధ వంటివి కనపడనీయలేదు. సరికదా ఎంతో సాధారణంగా నలుగురితో కలిసినప్పుడు కూడా ఆనందంగానే కనపడతారు. ఎవరికంటే మేము తక్కువ కాదు అనిపించేటట్లు ఉన్నారు. మీకు మీ అమ్మ చాలా ఓర్పును ఇచ్చిందే. మీరు ఇంకా జీవితంలో ఎటువంటి సమస్యలు, ఒడుదుడుగులు వచ్చినా సరే తొణకరు, బెణకరు. అది అంటే ఓర్పుతో వచ్చిన ధైర్యం కవచంలా ఉంటుంది. మీకు ఇంకా ఎటువంటి పరిస్థితులలో అయినా ఎవరి మద్దతు అవసరం లేదు. మీకు ఆ భగవంతుని కృప, ఆ పరమేశ్వరుని అభయహస్తం శ్రీరామ రక్షగా మిమ్మల్ని నిండు నూరేళ్లు కాపాడుతారు అన్నారు వాళ్ళు. అమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఇక నువ్వు కష్టపడింది చాలు. మేము ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్నాము. ఇక హాయిగా ఉండమ్మా నువ్వు. ఇక రెస్ట్ తీసుకో అన్నారు దగ్గరగా వచ్చి. తనకు అన్ని దెబ్బలు తగిలినా ఏడవలేదు. తన పిల్లలు అలా మానసికంగా బాధపడుతుంటే కంట్లో నీళ్లు ఆగలేదు. కానీ ఆ నీరు ఎవరికి కనపడదు. తన పిల్లలను దృష్టిలో పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉన్నందున ఈరోజు ఈ పరిస్థితి. మీరు అన్నట్లు నాకు నా బిడ్డలు ఆ సమయంలో గుర్తుకు రాలేదు. నేను కూడా మనిషినే కదా. ఎంతకాలం కష్టాలను పట్టించుకోకుండా ఉండగలను? నన్ను నేను మార్చుకుంటూ నాకు నేను ధైర్యంగా ఉండాలని చెప్పుకుంటూ ఉండేదానిని. ఈరోజు జరిగిన సంఘటనలో అన్నీ మర్చిపోయినా. బుర్రకు ఆలోచించే సమయం కూడా ఇవ్వలేదు. ఇవ్వలేదు అనడం కంటే సమయమే లేకుండా జరిగింది ఆ యాక్సిడెంట్. అది యాక్సిడెంట్ అంటే యాక్సిడెంట్ కాదు, చేజేతులారా చేసుకోవడం అంటారు. స్వయంకృత అపరాధం అంటారే అది.
ఎవరు ఏమనుకున్నా జరగకూడనిది జరిగిపోయింది. నిజం చెప్పాలంటే భూమి మీద ఇంకా ఉన్నానంటే, నూకలున్నాయి అంటే అది తక్కువే అవుతుంది ఆ మాట. భగవంతుని దయ. అందరూ దేవతలు కలిసి వారి చెయ్యి పెట్టి కాపాడి బ్రతికించినారు నన్ను. నా బిడ్డల కోసం అని గట్టిగా నమ్మడం కాదు, అదే నిజం కూడా అంటుంది ఆమె ఎంతో సంతోషంతో. అదేమిటే అంత సంతోషంగా చెప్తున్నావు అని అంటే, నేను బండిలో నుండి కింద పడేటప్పుడు అక్కడ ఉన్న రోడ్డు సిమెంటు గుల్ల తారుతో గట్టిగా ఉంది, మొరటుగా ఉంది. చూస్తేనే అలా తెలిసిపోతుంది. ఆ రోడ్డు ఎంత గట్టిగా ఉందంటే అని అలాంటి దానిపైన అయినప్పుడు నా చెంపకు మెత్తగా అనిపించింది. మనం చెంప కింద చేయి పెట్టుకొని పడుకుంటే ఎలా ఉంటుందో అలా అనిపించింది. అందుకే కాబోలు ఎముకలు విరిగి చర్మం లేచిపోయింది. అంతేకాదు, చాలా చాలా భయంకరంగా దెబ్బలు తగిలినాయి. కానీ పడినప్పుడు మాత్రం నాకు అలా ఫీల్ కలగలేదు. ఆ సమయంలో నాకు ఏమీ తెలియలేదు. అప్పుడు సమయం రాత్రి పది గంటల పదహైదు నిమిషాలు. నాకు తెలివి వచ్చింది పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు. ఈ మధ్య కాలంలో ఏమి జరిగిందో నాకు అస్సలు తెలియదు. అంటే ఒక గంట ముప్పై నిమిషాల సేపు చలనం లేదు, దిక్కు లేకుండా ఆ రోడ్లో ముఖం అంతా నెత్తుటి మడుగులో పడి ఉన్నాను. ఎవరో సహాయం చేస్తే అటు పక్కనే ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు. అది ఒక గంట ముప్పై నిమిషాల తర్వాత. ఇదంతా జరగడానికి కారణం పనికి మాలిన పౌరుషం. పౌరుషం ఉండాలే కానీ అది మనల్ని శాసించేటట్లు ఉండకూడదు. ఎక్కడ ఎలా సమయస్ఫూర్తితో బతకాలో తెలుసుకోవాలి ప్రతి ఒక్కరూ. జీవితము అంతా అయిపోయినాక తెలుసుకుంటే ఇలా ప్రవచనాలే చెప్పుకోవడానికి పనికి వస్తుంది తప్ప ఇక ఎందుకు పనికిరాదు. ఇంతకీ దీనికి అంతా మూల కారణం జీవిత భాగస్వామి సరిగ్గా లేకపోవడం. ఒక కుటుంబంలోని సభ్యులందరూ ఒకలా ఉండరు, అది సహజం. కుటుంబంలో కలతలు వస్తుంటే దానిని సమర్థవంతంగా ఎదుర్కోవాలి. అప్పుడు కూడా తొణకకూడదు, బెనకకూడదు.
ఎటువంటి పరిస్థితులు ఎదురైనా సరే పరిష్కరించుకోవాలి. ఏది ఏమైనా కుటుంబంలోని పెద్ద అయిన మహిళ పైన ఉంటుంది ఆ కుటుంబ సుఖ సంతోషాలు. అది అత్తైనా అమ్మైనా అమ్మాయి అయినా సరే ఆమె కొడుకు కోడలు, కూతురు అల్లుడు అని తేడా లేకుండా అందరినీ సమానంగా చూసుకుంటే సగం కాదు మూడు వంతుల ప్రశాంతత వచ్చేసినట్లే. ఆ ఇంటి యజమాని అయిన తండ్రి కానీ మామ కానీ వారితో పని లేకుండా మిగతాది ఒక్కరు సరిగ్గా లేకపోతే మిగిలిన వారు తెలివిగా అందరూ కలిసి సరిచేసుకోవచ్చును. ఇది నూటికి నూరు పాళ్ళు జరుగుతుంది ఖచ్చితంగా. చాలా మటుకు అనుకుంటారు భర్త వెధవ అయితే భార్య బ్రతుకు అగమ్య గోచరమని. జీవిత భాగస్వామి అంటే భర్త ఒక్కడే కాదు, భార్య కూడా. భార్య అనుకూలంగా లేకపోవడమే కాకుండా తనకు ఓ పెద్ద సమస్యగా మారుతుంది. బాధ్యత లేకుండా, ఇల్లు పిల్లలు అని లేకుండా విచ్చలవిడిగా తిరిగే భార్యలు కూడా చాలామంది ఉన్నారు. భార్యాభర్తలు అంటే ఇద్దరు కాదు, ఒక్కరు అని అర్థం. ఇప్పుడు దీని అర్థమే మారిపోయింది పూర్తిగా. దీనికంతటికీ కారణం ఎవ్వరు తన వాళ్ళు అని అనడం కానీ, నా భార్య, నా భర్త, నా పిల్లలు, మా నాన్న, మా తాతయ్య, మా అమ్మమ్మ, మా నానమ్మ అని సంబంధాలను చెప్పడం కానీ అనుకోవడం కానీ లేదు. అది ఏదో నేరం ఘోరం అన్నట్లుగా ఉంది అందరి ధోరణి. ఓ భర్త తన స్నేహితులకు పరిచయం ఇలా చేస్తాడు తన కుటుంబాన్ని. This is Lakshmi, this is Ram, this is Aish అని చెప్తాడు. అంటే మనం అర్థం చేసుకోవాలి ఆమె భార్య, వాళ్ళు పిల్లలు అని. అలాగే భార్య ఏమన్నా తక్కువ తిన్నదా, తను ఇలా పరిచయం చేస్తుంది. హలో, ఇలా రా పవన్, ఇదిగో తనే పవన్, వీళ్ళు రామ్ ఐశ్వర్య, హలో చెప్పండి, అంతే అయిపోయింది. ఇక్కడ ఓ సంస్కారం కానీ, సభ్యత కానీ, ప్రేమ కానీ, మర్యాద కానీ వంటివి లేవు. అసలు వాళ్ళ మధ్యన ఇటువంటి సంబంధాలు అన్నటువంటివి మనం ఎదురు చూడడం కూడా తప్పే.
మనం ఎదురు చూడకూడదు కూడా. ఇటువంటి పరిస్థితుల్లో అలాంటివి ఎదురు చూసిన వాళ్ళు పిచ్చివాళ్ళు అవుతారు. మన తన అనేది లేని పరిచయంలో ఏదేని ఒకటైనా కనపడునా? మనకే లేదు మనపై ప్రేమ, అభిమానం. పక్క వాళ్ళకి ఏమిస్తాము? నేర్పిస్తాము. ఇక మన పిల్లలకు అసలే రావు. అవి ఏంటో వారికి తెలియవు కూడా. వాటి రంగు, రుచి, వాసన తెలిస్తేనేగా వీళ్ళకి. ఇది అంతా మన స్వయంకృత అపరాధమే. అందుకే ఇప్పుడు ఓల్డేజ్ హోమ్లు, వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు, దేవాలయాల దగ్గర అడుక్కోవడాలు జరుగుతున్నవి. నేను మీ అందరి పట్ల క్రూరంగా ఉంటాను. మీరు మాత్రం నాకు నచ్చినట్లు అన్నీ నాకు సమకూర్చాలి అనే విధంగా ప్రవర్తిస్తే ఎదుటివారికి మనసు విరిగిపోనంత వరకే నీ ఆటలు సాగుతాయి. అది నీ అదృష్టం బట్టి ఉంటుంది ఎంతకాలం అనేది. నీ కర్మ కాలిందా ఇక నీకు అప్పుడు మొదలవుతుంది నీ జీవితంలో నువ్వు చేసిన తప్పులు ఏంటో అని. కానీ నీలాంటి వారు తప్పు చేసి తప్పని తెలిసినా మారరు. మారినా పెద్దగా ప్రయోజనం ఏమీ ఉండదు. అలా అని ఏమీ చెయ్యరని కాదు. ఇంతకు ముందు ఎలా అన్నీ జరుగుతాయో ఇప్పుడు అలానే జరుగుతాయి, అన్నీ జరుగుతూ ఉంటాయి కూడా. కానీ నీ మీద కానీ నీకు చేసే పనులలో కానీ ఎటువంటి ఫీల్ ఉండదు. కనీసంలో కనీసం ప్రపంచంలో ఏ విలువ లేనిదైనా ఏదైనా ఉన్నదంటే అది జాలి ఒక్కటే. ఆ జాలితో కూడా చెయ్యరు. మరి ఎలా అని అంటావా? మేము తింటున్నాము, దానిలో ఇంకొంత ఖర్చు అవుతుంది. మనిషి జన్మ ఎత్తి పుట్టాం కదా, మానవత్వం, భగవంతునిపై ఉండే భక్తి, గౌరవం. కృష్ణ భగవానుడు అంటాడు, నీ ధర్మం నువ్వు నెరవేర్చు, ఆ ధర్మం నిన్ను కాపాడుతుంది అని. అదే నేను నీకు ఇప్పుడు చేసేది. అంతే తప్ప నీ నుంచి ఏమీ ఆశించడం లేదు. నువ్వు ఇప్పుడు మారినా నేను ఆశపడడం లేదు నీతో జీవించాలని. నీతో జీవితం అవసరమే లేదు. సాంప్రదాయాలను గౌరవిస్తాను కాబట్టి ఒక్క చూరు కింద ఉన్నాం. లేదంటే ఎవరి బ్రతుకులు వారివిగా ఎప్పుడో అయిపోయేవి. అంతేకాదు, అందరూ మళ్ళీ జన్మ లేకుండా చెయ్యి స్వామి అని వేడుకుంటారు.
నేను మాత్రం మళ్ళీ మళ్ళీ పుట్టాలి. అన్ని జన్మలలో కూడా సుఖంగా, సంతోషంగా, దర్జాగా భగవంతునిపై భక్తిగా ఆయన చూపించిన దారిలో అందరినీ ప్రేమగా నా వల్ల అయినంత వరకు ఇతరులకు సహాయపడుతూ దేనికి లోటు లేకుండా జీవించాలని, బతికినంత కాలం ఆనందంగా ఉండాలి. పోయిన తర్వాత నన్ను ఎరిగిన వాళ్ళు అందరూ వీడ్కోలు చెప్పాలి. అలా బ్రతకాలి, అలా జీవితాన్ని ముగించాలి. ఇందులో ఒకటి ఉంది, ఎన్ని జన్మలు ఎత్తినా పెళ్ళి వద్దు. ఎందుకంటే ఎన్ని జన్మలెత్తినా భర్త ఒక్కడే. పిల్లలు మిగతా సంబంధాలలో పుట్టిన వాళ్ళు మారుతూ పుడతారు, భర్త మాత్రం మారడు. అందువలన నాకు పెళ్ళి వద్దు. ఈ జన్మలో నేను చేసిన పాప ఫలితం వలన నీవు నాకు భర్త అయ్యి ఉండవచ్చును. మరు జన్మలో ఎంతో ప్రేమతో చూసుకుంటావేమో, అయినా సరే నాకు నీతో సంబంధమే వద్దు. ఇక చాలు నీతో నేను గడిపిన జీవితం. మనం మన జీవితాన్ని చాలించినప్పుడు కనీసం సాగనంపేటప్పుడైనా మన జీవిత భాగస్వామి, కడుపును పుట్టిన పిల్లలు, ఇతర కుటుంబ సభ్యులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు బాధపడాలి. అది లేకుండా తిట్టుకోకూడదు. అసలు దురదృష్టం అంటే ఏమిటో తెలుసా? పోయిన తర్వాత ఏమి జరిగినా మనకు తెలియదు, అది మనం పట్టించుకోనవసరం లేదని అంటుంటారు. పోయినప్పుడు సంగతి పక్కన పెడితే, బతికున్నప్పుడు ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు చేయవలసిన అవసరం లేకపోయినా చేస్తున్నప్పుడు ఏదో ఆహారం పెట్టాలి కాబట్టి పెడుతున్నామని, అది భగవంతుని కొలుస్తున్నాము కాబట్టి, భగవంతుడు చెప్తున్నాడు కాబట్టి చేస్తున్నాము అని చేయడం, ఆ స్థితికి పరిస్థితిని తెచ్చుకున్న వారు ఎంతటిది వారంటే వీరిని వేటితో పోల్చలేము, దేనితోనూ పోల్చలేము. దేనితో పోల్చినా అది నన్ను అవమానిస్తున్నావు వారితో పోల్చి అని నిందిస్తాయి అంటూ తన మనసులోనే భర్తకి చెప్పుకుంది ఆమె. ఎన్నెన్నో అడగాలని, గొడవెయ్యాలని, నిలదీయాలని అనుకుంటుంది తను. ఇక ఎదురైతే ఇక అంతేగా జీవితం అంటే అని అనుకుంటూ అంతకంటే చేసేదేమీ లేదు జీవితంలో, రాజీ పడడం తప్ప.
ఈ పిల్లల కోసం అయినా రాజీ బ్రతుకు బ్రతకాలి. బ్రతికినంతకాలం ఆ భగవంతుడు తన అండదండలతో, కృపతో నా బిడ్డలకు తోడు నీడగా నా తర్వాత కూడా వారికి ఏ లోటు లేకుండా అమ్మ నాన్నలా ఉండాలి. వాళ్లను నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో జీవించేటట్లు దీవించాలి. ఆపదలు వారిని దరిచేరనీయకుండా కాపాడాలి. అంతా ఆ ఈశ్వరుడిదే భారం. ఆయనకే ఒప్పించాను. అందుకే ఎన్ని వచ్చినా ధైర్యంగా ముందుకు పోతున్నాను. ఇక ఎన్ని చెప్పినా మళ్ళీ మళ్ళీ మార్చి మార్చి చెప్పినట్టే. అందరూ బాగుండాలి, అందులో నా పిల్లలు ఉండాలి అని అనుకునేదాన్ని ఇంతకుముందు వరకు. ఇప్పుడు అందరికన్నా కొంచెం ఎక్కువగా నా పిల్లలు బాగుండాలి అని అనుకుంటున్నాను ఇప్పుడు. ఇది నా ఆశ, నా ఆశయం కూడా ఇదే. నమస్తే. శుభం, లాభం.